అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా సెలవు అయితే ఇవ్వబోతున్నారండి. అలాగే మరో అదనపు రెండు రోజులు సెలవులు రాబోతున్నాయి. అలాగే ఒంటిపూట బళ్ళు గురించి కూడా అప్డేట్ రావడం జరిగింది. మార్చి నుంచి అయితే అవి ఇవ్వబోతున్నారు. ఏ తేదీ నుంచి ఇస్తారనేది వీడియోలో చెప్తాను. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయలేదు. ప్లీజ్ మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే వీడియో చాలామందికి చేరుతుంది. ఓకే, బంజారా ఆరాధ్య గురువు సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా ఈ నెల ఇరవై నాలుగు అంటే సోమవారం ప్రభుత్వ ప్రైవేటు విద్యా సంస్థలకు సెలవు ప్రకటించినట్లు కలెక్టర్ రాజశ్రీ అయితే తెలపడం జరిగింది. సోమవారం పట్టణంలో మైదానంలో ఈ యొక్క జయంతి వేడుకలు అయితే ఇది నిర్వహిస్తారన్నమాట. సో కలెక్టరేట్లో సోమవారం నిర్వహించే గ్రీవియన్స్ను కూడా రద్దు చేయడం జరిగిందని రాజశ్రీ హర్ష అయితే తెలపడం జరిగింది. పట్టభద్రుల ఉపాధ్యాయులు ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా జిల్లా అధికారులు ఎన్నికల విధులు, ఎన్నికలపై శిక్షణ తరగతులు ఉన్నందున గ్రీవియన్స్ కూడా రద్దు చేశారు. అయితే మనకి ఇరవై ఆరో తేదీన ఈ యొక్క మహాశివరాత్రి, ఇరవై ఏడో తేదీన ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉండటం జరుగుతుంది. ఈ రెండింటికి కూడా ప్రభుత్వం సెలవు ఇవ్వడం జరిగింది. అలాగే రేపు సోమవారం ఈ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా ప్రత్యేకమైన సెలవు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎవరైతే బంజారాలో ఎవరైతే ఈ యొక్క బంజారా ప్రజలు ఉంటారో సో వారి గురించి అనమాట ఈ సెలవును అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఇది కొన్ని ప్రైవేట్ స్కూళ్ళు వర్తిస్తాయంటే మ్యాక్సిమం వర్తించకపోవచ్చు. ఎందుకంటే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ వస్తున్నాయి కనుక కొంతమందికి ఇంకా సిలబస్ అయితే కంప్లీట్ అయితే అవ్వలేదు. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని సంస్థలు మాత్రమే ఈ యొక్క ఏదైతే సెలవు ఉందో ప్రభుత్వం పెట్టిందో దాన్ని అనుసరిస్తాయి. అలాగే మనకి ఒంటిపూట బళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ సంవత్సరం కొంచెం ముందుగానే ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఎప్పటి నుంచి అంటే మార్చి పదో తేదీ నుంచి ఒంటిపూటల బళ్ళు అయితే ప్రారంభించబోతున్నారు. సో ఎండలు ఎక్కువ ఉన్న దృష్ట్యా అన్ని డిఈఓలకి అందరికీ కూడా జిల్లా కలెక్టర్లందరికీ కూడా ఈ యొక్క ఒంటిపూట బళ్ళను మార్చి పదిహేను నుంచి మార్చి పదికి అయితే తగ్గించడం జరిగింది. మార్చి పది నుంచి అయితే ఎగ్జామ్స్ అయ్యే వరకు కూడా ఈ ఒంటిపూట బళ్ళు అనేవి జరిగించడం అయితే జరిగింది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.